అట్లా నీకు చిప్ప అయిపోయే వరకు తిను. అర్థమైందా?
అయిపోయేంత వరకు
నీకు అప్పుడు ఈ గ్రహములు అప్పుడు కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయి. ఈ మూడు నెలలు నీకు ఆ బుధుడు, గుధుడు, గురువు, గారువు గారువు అన్నీ చేరింటాయి అనమాట. దానికోసం ఈ చిప్ప నీకు ఎంటర్ అవుతుంది కాబట్టి ఈ చిప్పని బాగా తినేయి. అది ఆడి కంప్లీట్ అయిపోతుంది నీకు. నీకు అప్పటి నుంచి నీకు స్టార్ మొదలవుతుంది.
మొదలవుతుంది.
అర్థమైందా?
అదృష్టవంతుడు అప్పటి నుండి నీకు నీకు పెరిగిపోతుంది.
అదొకటి. ఇది నీకు ఏప్రిల్ వరకు బాగుంటుంది. తర్వాత ఏ మే, జూన్, జూలై, ఆగస్టులో చాలా భయంకరమైనది ఒకటి వస్తుంది.
ఏం స్వామి అది?
సునామీ లెక్క వస్తుంది.
బా
సునామీ సునామీ వచ్చినట్లు వస్తుంది ఒకటి.
ఏం స్వామి అది?
అది దాన్ని పరిష్కారము అది ఎట్లుంటుందంటే ఎక్కడ పోయినా చిప్పలే, చిప్పలతోనే ఏట్లు పడుతుంటాయి.
చిప్పలతోనే చిప్పలతోనే పడతాడంట
చిప్పలతోనే ఏట్లు.
నేను పూజారిని కాదు కదా స్వామి, చెప్పలతో.
నువ్వు నువ్వు పూజ పూజ సంబంధంలో టెంకాయ చిప్పలతో పడుతుంటాయి ఏట్లు నీకు.
అట్లా.
ఎందుకంటే నీకు చిప్పదోషం ఉంది, ముందే చెప్పినాను కదా,
దానా, నీ పేరు దానా వీర శూర కర్ణ అన్నందుకు అట్లా వచ్చింది అది ఆ విధంగా.
కర్ణ ఉంది కాబట్టి ముందే చిప్పదోషం ఉంది.
అది
మళ్ళీ ఈడేమైతుంది, నీ నీ ఇంట్లోకి ఒక చిప్ప ఎంటర్ అవుతుంది, గ్రహం, చిప్ప గ్రహం.
ప్రవేశ ప్రవేశిస్తుంది అది గ్రహం
ఆల్రెడీ నువ్వు అనుభవించినావు చిప్పని. ఆ ఆ చిప్ప అటువైపు పోయేది మళ్ళీ నీ ఇంటి దగ్గరికి వస్తుంది.
ఎందుకు వస్తుంది
ఆడొచ్చింది తంట. ఎందుకంటే ఇక్కడ జూన్, జూలై, ఆగస్టులో అట్లుంది పరిస్థితి.
ఉంది అట్లుంది ఇట్లుంది
అట్లా దుబాయ్ కూడా స్వామి,
అట్లా దొబ్బే కదా నువ్వే దొబ్బాల.
పోదు అట్లా పోదు, నువ్వు చేయాల్సిందే పని.
అట్లా పోతే ఎట్లా పోతుంది? ఇప్పుడు నీ పేర్లు అట్లుంది, ఇప్పుడు నా నీ పేర్లు అట్లుంది, నేను ఎట్లా దొబ్బేకి వస్తుంది? నీ జాతకం నాది కాదు కదా.
కరెక్ట్ కరెక్ట్
అది కాగానే కదా స్వామి మీకు అడిగి వచ్చినది.
దా దానికోసం దానికి పరిష్కారం చెప్తా.
చెప్తాడు, ఏదోటి ఏదో ఒకటి
చెప్పండి.
ఓ ఆ చిప్పని నువ్వు బయటికి పంపించాలంటే ఏం చేయాలంటే రాత్రి పన్నెండు గంటలప్పుడు, ఏమి పన్నెండు గంటలప్పుడు ఒక బెల్లం ఉంది కదా నీ దగ్గర,
చెప్తాడు. ఉంది ఉందిలే
వెళ్ళామా
యాదో బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని నాలుగు రోడ్లు ఉంటాయి చూడు, ఆ నాలుగు రోడ్లు ఆని బెల్లాన్ని తీసుకోపోయి ఆ
బెల్లము, చిన్నప్పుడు బెల్లమయ్యా
రోడ్లా?
సందుకొకటి, ఆ సందుకొకటి, ఈ సందుకొకటి, ఈ సందుకొకటి, మధ్యలో ఒకసారి ఆనిచ్చి పనుకో. ఒకటి ఆ సందుకొకటి, ఈ సందుకొకటి, ఈ సందుకొకటి, మధ్యలో ఒకసారి ఆనిచ్చి పనుకో. అట్లా వారం రోజులు చేయి.
ఐదు తూర్లు ఆనొచ్చు.